గాడాల గ్రామంలో అడ్డాల శివసూరి చక్రవర్తి గారి ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి కార్తీక మాసం వన సమారాధన, అలాగే గత ఐదు సంవత్సరాల నుంచి అయ్యప్పల అయ్యప్పలకి, శివస్వాములకి, భవానీలకి గత ఐదు సంవత్సరాల నుంచి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భిక్ష, సాయంత్రం ఒడి నిత్యం ఈ కార్తీక మాసంలో జరుగుతున్నదే. దానికి దైవ కార్యక్రమ దైవ కార్యక్రమాలకి ఈ గ్రామంలో దైవ కార్యక్రమాలకు సంబంధించి ఏ కార్యక్రమం అయినా చేయడానికి ముందుకి ముందుకొచ్చే దాతృత్వమైన దాత అడ్డాల శివసూరి చక్రవర్తి గారని చెప్పడానికి గ్రామం తరపున మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ సంవత్సరం అయితే పదివేల మందికి పైతో పైగా అన్న సమారాధన, అలాగే ఐదు వేల మంది పైన స్వాములతో సాయంకాలం పడి పూజ, వడి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతటి ఘన విజయాన్ని చేయడం, ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వర్తించడానికి గ్రామస్తులు, దైవభక్తులు అందరూ సహకరించినందుకు అడ్డాల శివసూరి చక్రవర్తి గారి తరపున, మా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
భక్త మహాశైలకు చెప్పి, మహాభక్త జనులారా, గత పది సంవత్సరములుగా గాడాల గ్రామంలో గ్రామస్తులందరూ ఏర్పడి కార్తీక మాస వనభోజనములు జరిపించుటకు నిశ్చయించుకుని అంతా కలిసి ఏకమై అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరము కార్తీక మాసములో చుట్టుపక్కల ఆరు గ్రామాలకు కార్తీక మాస వనభోజనాలు గాడాల గ్రామంలో జరుగుతూ ఉండేవి. తర్వాత అడ్డాల శివసూర్య చక్రవర్తి గారి ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజనాలు స్వామి అయ్యప్పలకు నలభై ఐదు రోజులు మూడు పూటలు వడి భిక్ష వడి, అలాగే అయ్యప్ప స్వామి వారి పడిపూజ కార్యక్రమమును ఎంతో అత్యద్భుతముగా మహోన్నతముగా తీర్చిదిద్దుతూ స్వాములందరూ సహకారములతో ఈ గాడాల గ్రామములో ఎక్కడా జరగని విధంగా ఎంతో అత్యద్భుతంగా జరిపిస్తున్న శివసూర్య చక్రవర్తి గారికి గ్రామస్తులందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ, హిందూ మతాన్ని కాపాడడానికి నడుం బిగించుకుని ఆయన దైవ కార్యక్రమాలు చేస్తున్న ఆయనకి ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా కాసి కాపాడాలని గ్రామస్తులందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలాగే మూడవ తారీఖు కార్తీక మాసం రెండో సోమవారం అయిన ఈ రోజు పొద్దుట అడ్డాల శివసూర్య చక్రవర్తి గారి ఇంటి దగ్గర గణపతి హోమము జరుగును. మధ్యాహ్నం పదకొండు గంటల నుండి అభయ పొన్నారి నగర్ లేఅవుట్ శివసూర్య చక్రవర్తి గారి ఆధ్వర్యంలో పదివేల మందికి అన్నదానము. సాయంత్రం శ్రీ గాడాల మెయిన్ రోడ్డు శ్రీ అభయ శ్రీ వినాయక వెంకట సాయి ఆలయ ప్రాంగణంలో స్వామి అయ్యప్ప వారి పడిపూజ మహోత్సవము ఎంతో అద్భుతంగా జరుగుతున్నది. భగవంతుడు ఎల్లవేళలా అందరినీ కాసి కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.